ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జేడీ కేడీ మాట్లాడుకుంటూ ఉంటే పక్కనే ఉన్న క్రిష్ అవార్డ్ అవునా అంటూ ఫోన్లో చాలా షాకింగ్గా మాట్లాడుతూ ఉంటాడు. సరే మేము బయలుదేరి వస్తున్నాము అని ఫోన్ పెట్టేయగానే ఏమైంది క్రిష్ అని కేదార్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఫారెస్ట్లో వాటర్ ఫాల్స్ దగ్గర ఏదో ఒక డెడ్ బాడీ దొరికిందంట సార్ అని చెప్పడంతో అవునా సరే వెళ్ళి బయలుదేరదాం పద అని జేడీ కేడీ అందరు కూడా బయలుదేరి వస్తారు. తీరా చూస్తే అక్కడ కిషోర్ డెడ్ బాడీ ఉంటుంది. కొత్తగా పెళ్లి చేసుకున్న కిషోర్ డెడ్ బాడీని చూసి జేడీ ఒక్కసారిగా కుప్పకూలిపోతూ ఉంటుంది. జేడీ జాగ్రత్త అని కేదార్ ధైర్యం చెబుతాడు. ఇక ఇద్దరు పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. జేడీ ఇది మీనన్ పనే అయి ఉంటుందా అని కేదార్ అడుగుతూ ఉండటంతో లేదు ఇది మీనన్ పని అయితే కాదు, కిషోర్ ఇక్కడికి ముందుగానే వస్తాడని తెలిసి ఇక్కడ ఎవ్వరూ ఉండరు, చాలా జన సమూహం కూడా ఉండదని తెలిసి ప్రీ ప్లాన్గా కిషోర్ని చంపేశారు. కిషోర్ మన దగ్గరికి వచ్చినప్పుడు అదే తన వైఫ్ని తీసుకొని వచ్చినప్పుడు ఏం చెప్పాడు, హనీమూన్కి వెళ్తున్నామని చెప్పాడు. అంటే ఈ విషయం తెలిసిన వాళ్ళు ఎవరో ఈ పని చేశారు, అంతా ప్రీ ప్లాన్గానే చేశారు అని జేడీ చెబుతుంది. కిషోర్ ఇక్కడికి వస్తారని అసలు చంపిన వాళ్ళకి ఎలా తెలుస్తుంది ధాత్రి అని కేదార్ అనడంతో అదే మనం తెలుసుకోవాలి, అది కనుక తెలుసుకుంటే అసలు కీర్తి ఏమైపోయింది, కిషోర్ ఎందుకు చంపారు అన్న మొత్తం డీటెయిల్స్ కూడా తెలిసిపోతాయి. అది ఎవరన్నది మనం కనిపెట్టాలి కేడి. అసలు కిషోర్ను చంపిన వాళ్ళని నీ చేతులతో నేను శిక్ష పడేలా చేస్తాను, వాళ్ళని అస్సలు వదిలిపెట్ట.